Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ బిల్డింగ్లో మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి దీని షేర్ అనేది 66 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈ బిల్డింగ్ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ముందు రోడ్ కూడా మనకి 33 ఫీట్ రోడ్ అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి రావడం జరిగిందనమాట. ఇది మొత్తంగా 120 గజాల బిల్డింగ్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీనికి షేర్ వచ్చేసరికి మనకి 66.7 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట అండి. 33 ఫీట్ రోడ్డు అనమాట. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో చూడొచ్చు మీరు. అలానే పైకి వెళ్ళడానికి స్టెప్స్, దానికి స్టీల్ రైలింగ్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. ఇక్కడ విండోల నుంచి అయితే కొంచెం కవర్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట అండి. సో లోపలంతా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా డిజైన్ అయితే చేశారండి. కిచెన్లో కూడా మనకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. So ready to move flat లాగే ఉంటుందండి. సో మనకి ప్రాపర్టీ అనేది ఇప్పుడు తడిగడప ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. తాడిగడప లిమ్రా కాలనీలో అండి. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరం వస్తుంది. అలానే బందర్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో దీంట్లో మనకి షేర్ అనేది 66.7 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం 36,36,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఒక బిడ్ అనేది ఇంక్రిమెంట్ చేస్తే ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఓకే అండి, thank you.